అందరికీ నమస్కారం. The great pyramid of India Maheshwara Mahapyramid కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మహేశ్వర మహాపిరమిడ్లో పత్రీజీ ధ్యాన మహాయాగం ఎంతో అద్భుతంగా జరుపుకోబోతున్నాం. మరి దాని గురించి the PMC ట్రస్ట్కి ట్రెజరర్గా ఉన్న Sesharatnam మేడం, మరి పిఎస్ఎస్ఎం మూమెంట్లో కూడా ఎన్నో సంవత్సరాలుగా ఉంటూ ఎంతో అద్భుతంగా వారి సేవలను అందిస్తూ ఉంటారు. వారి యొక్క మాటల్లో ధ్యాన మహాయాగం గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, మరి పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి మీ మాటల్లో.
పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి అది చెప్పటానికి తరిగేది కాదు. జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి ఆయనకి ఎన్నో ఎన్నో వేల కృతజ్ఞతలు మనందరం కూడా తెలుపుకోవాలి. ఎందుకు అంటే ఎవ్వరికీ ఇవ్వని జ్ఞానాన్ని మనకు అందించారు. ఫస్ట్ ముందు ధ్యాన మహాయజ్ఞాలు చేశారు. 12 నుంచి ధ్యాన మహాచక్రాలు చేశారు. తరువాత మళ్ళా మహిళా ధ్యాన మహాచక్రాలు చేశారు. మళ్ళా ధ్యాన మహాయాగాలు జరుగుతాయి. ఇవన్నీ ఆయన ఎంతో ప్లాన్తో, మామూలు విషయం కాదు. ఎంత అసలు ఈ ప్రపంచంలో ఈ విషయంలో మొత్తం కూడా ఇలాంటి వ్యక్తి మనం చూడలేదు. అలాంటి ఆయన ఆలోచనలు కూడా మనం అసలు ఎప్పుడు కూడా మనం ఊహించలేము, అంత గొప్పగా ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఎంతెంతో ఎన్నో దుఃఖాలతోనూ అందరూ అశాంతితోనూ ఉన్నారు. అందుకని మనందరూ 1,00,000 మంది ధ్యాన మహాయాగానికి 12లో వచ్చి, ఫస్ట్ నేను 12లో ఈ ధ్యాన మహాచక్రం అనేది వెళ్ళాను. అప్పుడు 1,00,000 మంది పైన ఉన్నారు. నిజంగా 1,00,000 మంది నోటి నుంచి ఏమి ఆనందం ఇక్కడ, ఏమి ఆనందం అని వాళ్ళు చెబుతా అంటే అప్పుడు నాకు అర్థమైంది. నేను ఆనందంతోనే ఉన్నా, కానీ వాళ్ళెంతమంది ఈ ఆనందాన్ని పంచుకుంటున్నారంటే నాకు ఇంకా ఎక్కువ ఆనందం అనిపించింది. ఎందుకంటే 5 to 8 వరకు కూడా మెడిటేషను. కత్తాడులో చలి అనుకున్నారు అప్పుడు, కానీ ఆ చలి ఏంటో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఆ ఎనర్జీ అలాంటిది. ఈ ఎనర్జీని మనం ప్రపంచ విశ్వం అంతా కూడా వ్యాపింపజేయటానికి ముందు ఆయన 1,44,000 మంది మన ఎన్నుకున్నారు. కానీ 1,44,000 మంది కదమ్మా, ఇప్పుడు ఎంతో కోట్ల మంది ఉన్నాం మనం. ఈ కోట్ల మంది ద్వారా విశ్వం అంతా కూడా శాంతి, ఎనర్జీ వచ్చి సుఖ సంతోషాలతో ఆనందంతో జీవిస్తున్నారు ఎంతోమంది బయట కూడా. ఎందుకంటే ఒక PMC ఛానల్ అనేది పెట్టడం అనేది మామూలు విషయం కాదు. ఆయన ఆ PMC ఛానల్ని పెట్టడము, దానివల్ల మొత్తం విశ్వం అంతా కూడా ఇప్పుడు 500 కోట్ల మంది చూస్తున్నారు అన్ని దగ్గర, అంటే మామూలు విషయం కాదు కదా. అలాంటి PMCని మనం నిజంగా మనం చూస్తున్నాము అంటే ఎంత గర్వంగా ఉందో. మన గురువు గారు, మన జగద్గురువు ఇలాంటిది పెట్టి మనందరికీ కూడా దీన్ని మొత్తం విశ్వం అంతా వ్యాపింపజేస్తున్నారు అంటే ఆయన కళని మనం పండించాలి అంటే మనందరం కూడా ఆశయాలను, ఆయన ఆశయాలను ఫాలో అయ్యి ఒక్క వంతు పని చేసేది 10 వంతులు కాదు 1000 వంతులు పనిచేద్దాం మనందరం చేసి. ఇక్కడ పిఎంసిలో కెమెరామెన్లు ఉండారు, వర్క్ చేసే పిల్లలు ఉండారు, అందరూ చిన్న చిన్న వాళ్ళే వయసులో. కానీ వాళ్ళందరూ మనం 8 గంటలు చేసే పని 14 గంటలు చేస్తున్నారు. వాళ్ళకి నిద్ర అంటూ తెలియదు, ఆకలి అంటూ తెలియదు, అలా వర్క్ చేస్తున్నారు. ఈ ఛానల్లో చేసినట్టు ఎవ్వరు ఏ ఛానల్లో కూడా మనం విని ఉండము, అంత వర్క్ చేస్తున్నారనమాట. అందుకని ఈ పిఎంసిని నడిపించటం అనేది మామూలు విషయం కాదు. మనందరం కూడా మన శాయి శక్తుల దాన్ని కృషి చేసి దాన్ని, అది ఎలాగూ ఆగదు, కానీ మన చెయ్యి దానిలో పడటం అనేది చాలా గ్రేటు. ఆ అవకాశం మనకు వచ్చింది, ఇప్పుడు పిరమిడ్ మాస్టర్లకే వచ్చింది. అందుకని మనందరం కూడా దానికి ఎంతో సపోర్ట్ చేసి దాన్ని 3 పువ్వులు 36,000 కోట్ల పువ్వు కాయలుగా దాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఒకరోజు నాకు ఒక ఎదురుగుండా పెద్ద మెసేజ్ అనమాట సారు. ఏంటి అంటే పెద్ద వృక్షం, ఆ వృక్షం నిండా కాయలే, ఆ కాయలన్నీ ఇన్ని కాయలు ఉన్నాయి కానీ ఏది ఒకటి పండలేదమ్మా అన్నారు. ఇదేంటి మనం ఏం పండలేదా ఇంకా అనుకున్నా. అంటే నాకు నేను అనుకుంటే ఎవరు పండలేదంటే నేను కూడా దానిలోనే కదా. అందుకని ఇలాంటి ఇప్పుడు కాశీలో ఈ ధ్యాన మహాయజ్ఞాలు మామూలు విషయం కాదు కదా. ఇలాంటి వాటిల్లోనే మనందరము పండి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీని పంచి మనం మన ద్వారానే సాధ్యం కాదు, ఆయన మన ద్వారా చేయించుకుంటున్నారు. మనం ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా అంతే. మనందరి ద్వారా ఆయన చేయించుకోవటానికి కాశీపట్నానికి మనందరం రావటం, ఇక్కడ వీళ్ళందరూ ఆనందం చూస్తే అసలు ఆనందం ఏమి అసలు రోజులో టైం ఏమీ తెలియట్లే, ఎంత టైం అయింది తెలియట్లే, ఏమీ తెలియట్లే, మరి ఏంటో తెలియట్లే, అసలు ఏది మనం ఏం చేస్తున్నాం అనేది కూడా తెలియట్లే అనమాట. కానీ ఆయన మన ద్వారా ఆయన చైతన్యాన్ని మొత్తం విశ్వం అంతా పంచారు, కానీ మన ద్వారా వర్క్ చేయించుకుంటున్నారు ఆయన. అందుకని మనం ఎంత టైం దొరికితే అంత టైం, రాత్రి పగలో లేదు, మనకు నిద్రలు అవసరం లేదు, రెస్ట్లు అవసరం లేదు, ఇవన్నీ మనకు అవసరం లేదు. ఎందుకంటే మనం ఎనర్జీతో ఉన్నాం. వాళ్ళకందరికీ ఎనర్జీ లేక రెస్ట్ తీసుకోవాలి అంటారు. 2 గంటలకు పడుకుని మళ్ళీ 4:30కు లెగవగలిగామంటే 2 అవర్స్లో మనకు ఎంత ఎనర్జీ ఉంది? అంత ఎనర్జీని మనం ఆయన మనకు తన చైతన్యంతో ఆ ఎనర్జీని మనకు నింపి పంపుతున్నారు, అన్ని ఏ పనికైనా సరే. అలాంటిది ఈ ధ్యాన మహాయాగం అంటే మామూలు విషయం కాదు. కత్తాళ్ళలో మహేశ్వర మహాపిరమిడ్ లో జరిగే ధ్యాన మహాయాగం ప్రపంచం విశ్వం అంతా కూడా వ్యాపించి ఆ ఎనర్జీ ఎంతంటే ఎంత, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంత ఆనందంతో ఒక ఆ అన్న ప్రసాదం కానీ, అసలు అకామిడేషన్ కానీ ఏ లోటు లేకుండా మన పిఎస్ఎస్ఎం ట్రస్టీలందరూ కూడా ఎంతో శ్రమపడి ఎప్పుడు ప్రతి సంవత్సరం చేస్తారు. ఇంకా ఎక్కువ ఎక్కువ పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా విస్తారంగా పెరిగిపోతుంది. ఒక సూర్యకిరణాలకు మనం అక్కడ కూర్చుంటే సూర్యకిరణాల ముందు ఎలా ఉంటాయి? ఆ సూర్యభగవానుడి కిరణాల ముందు మనం పవిత్రమైపోతాం. అలాగే అందరూ కూడా వచ్చి ధ్యాన మహాయాగానికి మీ బంధువుల్ని, మీ పక్క వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మనం మన ఇంట్లో ఒక వ్యక్తికి మ్యారేజ్ అవుతుందో లేకపోతే ఒక ఫంక్షన్ ఉందంటే పరుగులు పెడతాం. అది కాదు మనకు కావాల్సింది ఇప్పుడు ఈ టైంలో ఈ జన మహాయాగం ఎనర్జీ. కాబట్టి ప్రతి వాళ్ళు వచ్చి ధ్యాన మహాయాగంలో అందరూ పాలు పంచుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే ఆయన మన గురువు గారు, జగద్గురువు గారి ఆశయం కూడా ఇది. విశ్వమంతా అక్కడికి రావాలి. ఇది మీ అందరికీ పుట్టిల్లు. పుట్టిల్లు అంటే ఏమి? పుట్టింటికి వెళ్తే మనం ఒక రోజు రెండు రోజులు చూస్తారు, మూడో రోజు అబ్బాయి ఈమెను కూర్చోబెట్టి మేము ఎక్కడ చేస్తామంటారు. ఇక్కడ అలా కాదు. ఈ 11 రోజులు నేను మీకు ఏ టైంలో ఏది కావాలో, కాఫీ టైంలో కాఫీ, టిఫిన్ టైంలో టిఫిన్, భోజనం టైంలో భోజనం, రాత్రికి నిద్రపోవటానికి చక్కగా బెడ్డు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. చాలామంది డిసెంబర్లో అబ్బో చలి అనుకుంటారు, అసలు చలి ఏంటో తెలియదు అక్కడ, అంత అద్భుతంగా ఉంటుంది. ఆ ఎవ్వరు కూడా దేనికి ఆలోచించకుండా అందరూ వచ్చి ధ్యాన మహాయాగాన్ని, ఆయన ఆశయాన్ని మనందరం కలిసి పూర్తి చేద్దామని నేను కోరుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారమ్మా. నిజంగా మీరు అన్నట్టు పిఎంసి వాళ్ళు మోక్ష మార్గ యజ్ఞం అని కాశీలో పెట్టడమే ఒక పెద్ద ఛాలెంజ్.
చాలు.
మరి మనకు తెలియని ప్రాంతము, తెలియని భాష వేరే, అలాంటి ప్లేస్లో 9 రోజులు 3 గంటలు ధ్యానం పెట్టడం అంటే మరి పత్రీజీ మన అండ ఉన్నారు, మన వెనుక ఉన్నారు అన్న ఒక ధైర్యంతోనే మనం ఒక ముందడుగు వేసాము.
సరే.
మరి లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా ఎంతో, వాళ్ళందరూ కూడా మేము కాశీలో ఉన్నామన్న భావనను పొందుతున్నారు కూడా చెప్తున్నారు. ఎంతో అద్భుతంగా ఉందమ్మా.
అవును.
మరి ఇప్పుడు పత్రీజీ ధ్యాన మహాయాగానికి వచ్చేస్తే మీరు అన్నట్టు ప్రపంచ శాంతి కోసము అని చెప్పారు. మరి అన్ని ప్రాంతాల నుండి వాళ్ళు వస్తూ ఉంటారు కదా, మరి అక్కడ అన్నదానము కానీ అకామిడేషన్ కానీ అంతా ఈజీగానే ఉంటాయా?
అన్నప్రసాదం, మార్నింగ్ కాఫీ, టీ దగ్గర నుంచి అక్కడ ఏది దొరకని వస్తువు లేదు. అన్నీ ఏ టయానికి అది వాళ్ళు అందించటానికి ట్రస్టీలందరూ, పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిపి ఎంతో కృషి చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేస్తున్నారు. ఆయన చైతన్యం అంతా నిండిపోయింది అక్కడ, మామూలుగా లేదు. ఒక శక్తి స్థలం ఏంటి అసలు అంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా ముందు అక్కడ చైతన్యంతో నిండింది, తర్వాత మనందరిలో చైతన్యంతో ఆయన దీన్ని నడిపిస్తున్నారు. మామూలు విషయం కాదు ఇది. అలా నడిపించడం అనేది ఏ సొసైటీలో కూడా, ఎన్నో సొసైటీలు తిరిగాము కానీ ఇలాంటి సొసైటీని చూడటం అనేది చాలా చాలా గ్రేట్ అనమాట. అక్కడ ప్రతి పిరమిడ్ మాస్టరు, ప్రతి ట్రస్టీలు కూడా ఏ పని అడిగితే ఆ పని చేయటానికి క్షణంలో రెడీ అయ్యి ఉంటారు. అందుకని అక్కడ మీకు ఏ లోటు ఉండదమ్మా. ప్రతి వాళ్ళు వచ్చి అన్నప్రసాదం ఉంటుంది, అన్నీ అసలు అక్కడ ఇది లేదు అని అనుకోవటానికే లేదు. ఇప్పుడు ఈ కాశీలో ఎలా అంటున్నారు మోక్ష మార్గం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇప్పుడు నేను అందరిని అడుగుతా, ఏంటమ్మా భోజనం ఎలా ఉంది, మీకు ఎలా ఉంది అని. అబ్బా మాకు భోజనం ఇది విందు భోజనం అమ్మా, పెళ్లి భోజనం లాగా ఉంది, మామూలు భోజనం కాదు ఇది. ఇన్ని రకాలు పెడుతున్నారు, ఎంత టేస్ట్గా పెడుతున్నారు, ఎవరిని వండిస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ వంట అసలు అని వాళ్ళందరూ అడుగుతా అంటే చాలా చాలా ఆనందంగా ఉంది నాకు.
బాగుందమ్మా. అంటే పత్రి సార్ మనకి చెప్తారు కదా, భోజనము చక్కగా వాళ్ళ తృప్తి పడేటట్టు పెట్టాలంటారు. మరి దాన్ని చక్కగా పిఎంసి ఆచరిస్తుంది. మరి ఇంతమంది 300 మంది వచ్చారమ్మా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి. మరి వాళ్ళందరూ అందరి నుండి కూడా అంత బాగా పెడుతున్నారు భోజనం అని వచ్చింది అంటే నిజంగా వాళ్ళు ఎంత హ్యాపీ అవుతున్నారు. అద్భుతంగా ఉంది.
అసలు మామూలు హ్యాపీ అవట్లా. ఎందుకంటే ఇది మళ్ళా మనాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు ఈ 300 మంది హ్యాపీ కాదమ్మా. ఈ PMC channel అనేది ఉండబట్టే ఈరోజు ప్రపంచమంతా ఇప్పుడు 500 కోట్ల మంది దీన్ని అనుభవించి కాశీలో ఉండట్టు ఫీల్ అవ్వచ్చు, అవుతారు తప్పకుండా. ఎందుకంటే ఇది చూసిన తర్వాత మేము వెళ్ళలేకపోయామే, మేము వెళ్ళలేకపోయామే అనుకుంటారు. ఇక్కడ ఉండవాళ్ళందరూ ఏమంటున్నారో తెలుసా, మళ్ళా ప్రోగ్రామ్ ఎప్పుడు పెడతారు, ఇలాంటి ప్రోగ్రామ్ ఏదొచ్చినా మాకు తెలియపరచాలి. తెలియపరచడానికి PMC ఉందమ్మా, మేం కాదు.
<laughs>
పిఎంసిలో అన్నీ వస్తాయి, మీరు PMC చూస్తారు కదా, చూస్తాం, మరి అన్నీ వస్తాయి. అలాగే చూసి నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎంత తొందరగా పెడతారు, ఎక్కడ పెడతారు అంటే ఇంతకంటే గొప్పగా, కాశీ విశ్వనాథుడి కంటే గొప్పగా కాదు, నేచరు ఎనర్జీ ఉన్న ప్లేసుల్లోనే పెడతారు అని నేను చెప్పడం జరిగింది వాళ్ళందరికీను.
<laughs>
వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా మీరు మాకు కూడా ఫోన్ చేస్తారని నెంబర్ ఇస్తాము అన్నారు. అక్కర్లేదు మేడం, మీరు పిఎంసిలో రోజు అదే వస్తుంది. ఇప్పుడు శివోహం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
3 నెలల ముందు నుండి.
3 నెలల నుంచి చేస్తున్నారు. మరి అలాగే దీన్ని కూడా మళ్ళీ రేపు నుంచే ఏ ప్రోగ్రాం నిర్ణయించుకోగానే ముందు ఇది వేయటము, ఇక్కడ వర్క్ చేయటం అంటే మామూలు కాదు. వీళ్ళందరూ కృషి చేసి ఆ సారు ఆ చైతన్యంతో ఇక్కడ మరి రూమ్స్ బుక్ చేయటం ఏంటి, ఫుడ్ ఏంటి, మళ్ళీ టికెట్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా చూస్తున్నారు కదా. ఇట్లాగే ప్రతి చోట కూడా ఇంతకంటే ఇంకా గొప్పగా ఇది ఫస్ట్ది. అందుకని ఫస్ట్లో ఏదన్నా లోటుపాట్లుంటే మీరందరూ కూడా సారు చెప్పారు ఇది వసుదైక కుటుంబం అని. అందుకని మీరందరూ కూడా ఈ కుటుంబంలో వాళ్ళే కాబట్టి మీరందరూ ఏ చిన్న అక్కడ తప్పు జరిగినా ఏ లోటు వచ్చినా సర్దుకుని మీ ఇంట్లో కంటే కూడా ఎక్కువగా మీరు ఇక్కడ మాకు చేదోడు వాదోడుగా ఉండాలని వాళ్ళందరినీ కోరుకుంటున్నాను నేను.
సో మరి పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఈ సంవత్సరం డిసెంబర్ 21 నుండి 31 వరకు జరుపుకోబోయే దాంట్లో మీ సేవ ఏంటి?
నేను ఈ సేవని పెట్టుకోనమ్మా.
ఎక్కడ ఏది అవసరం వచ్చిందో అది చేస్తా. ఎందుకంటే నాడి చూసి వైద్యం చేయమన్నారు పెద్దలు.
ఓకే.
ఎవరికి ఇప్పుడు పడుకునే కింద కూర్చుని అయ్యో మేము అక్కడ దాకా నడవలేము ఎలాగూ అంటారు. అక్కడ మనకి బ్యాటరీ వెహికల్స్ పెడతారు. అవి ఆపి వాళ్ళని ఎక్కించి, అమ్మ ఈ బ్యాటరీ వెహికల్ వచ్చే వరకు మళ్ళీ భోజనం చేశాక అక్కడే నుంచోండి అమ్మ, వస్తాయి, వచ్చినప్పుడు మళ్ళీ అది ఎక్కిరండి. ఇట్లాంటి సలహాలు ఇస్తూ ఉంటా. కానీ నేనేమి బరువు పనులు అలాంటివి చేయను.
అది కూడా పెద్ద సలహానే కదమ్మా. ఇప్పుడు బ్యాటరీ వెహికల్ ఉంది అన్న ఇన్ఫర్మేషన్ అయితే మీరు పాస్ చేస్తున్నారు, అది కూడా తెలియదు కదా.
ఇన్ఫర్మేషన్ ఎక్కించి మళ్ళీ వాళ్ళని ఎక్కించి వచ్చేటప్పుడు మాత్రం మీరు ఇలాగే వస్తాయమ్మా, మీరు ఎక్కిరండి, కానీ ఎక్కడ మీరు ఇబ్బంది పడద్దు. ఎక్కడికి వెళ్ళాల్లోకి వెళ్ళాలన్నా, మీ రూమ్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళతో చెబితే మిమ్మల్ని చక్కగా తీసుకెళ్ళి అక్కడ దింపుతారమ్మా. ఇక్కడ ఏది ఇబ్బంది పడద్దు. ఇది మీ ఇంటికంటే కూడా మన ఇంట్లో కూడా కొన్ని వస్తువులు ఉండవమ్మా, కానీ ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి, మామూలు వస్తువులు కాదు. ఎందుకంటే ఇది ఒక వసుదైక కుటుంబం. ఈ కుటుంబంలో ఎవరొచ్చినా చేర్చుకుంటారు. వేరే అందరూ వేరే వేరే ట్రస్టులు ఎలా ఉంటుంది అంటే ఎవరున్నారో వాళ్ళే ఒక గురువుకి శిష్యులే కానీ ఎంతకంటే ఎవరు ఉండరు. మనకి మన గురువు అందించింది గొప్పది ఏంటి అంటే my dear friends, my dear masters, my dear gods అన్నారు. అసలు గాడ్ అనే గురువుని ఇంతవరకు చాలా సొసైటీలకు నేను వెళ్ళాను, కానీ నేను కూడా నీతో సమానమే, నేను నీకంటే నీకు చేయటానికి ఆయన శాకాహారులుగా అయితే నేను ప్రణామం ఇల్లుతానన్నారు. అది ఎంత గొప్ప విషయం. ఆ మాట విని నాకు అసలు నిజంగా ఇలాంటి గురువు అసలు ఒక్కడుంటే ఈ విషయాన్ని అంతా చాలా ఈజీగా మార్చగలడు అనిపించింది ఆ రోజు. ఒక ఆయన శాకాహారి అయితే, వాళ్ళు శాకాహారి అయితే ఈయన ప్రణామం ఇల్లుతామా? ఏ గురువన్నా ఒక శిష్యుడికి అన్నా ప్రణామం వెళ్ళటం చూసామా మనం?
లేదు మేడం.
మోకరిల్లుతాను నేను అన్నారు. అలాంటి గురువు మనకు దొరికినందుకు ఎన్ని వేల జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనం ఇక్కడికి రాగలిగామనే ఆనందం నాకు రోజు అదే ఉంటుంది. ఇంక నాకు ఇంతకంటే ఏమీ తెలియదు. ఆయన్ని ఎప్పుడు కూడా ఆయన ఒక మామూలు ఒక తండ్రిలాగా, తల్లిలాగా, ఒక గురువులాగా, ఒక బిడ్డలాగా అలా నేను ఆయనలో చూసుకోగలిగాను. కాదు, అందరూ కూడా అలాగే చూసుకుంటున్నారు. చూసుకోబట్టే ఈరోజు ఇంత వర్క్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు పిఎంసిలో మామూలు వర్క్ జరగట్లేదమ్మా. ఏ ఛానల్లో కూడా నీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా చేయరు, అంతవరకు ఇక్కడ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఆయన చైతన్యంతో పనిచేస్తూ ఆయన విలువ తెలుసుకుని చేస్తున్నారు. అది నా గురువు, నా గురువు దగ్గర నేను వర్క్ చేయాలి అని చేస్తున్నారు. ఇప్పుడు నాకు 76 years, నువ్వు ఈ పని చెయ్యొద్దు అంటారు. సారే చెప్పారు రెస్ట్ తీసుకోమని ఒకప్పుడు. మా పిల్లలందరూ కూడా అరుణ, మాధవి వీళ్ళు ఏం పని చేయొద్దు అంటారు. అసలు నేను పని చేయకపోతే, ఏం చేయకపోతే నేనేం చేయను? అలా కాదు, నేను కూడా ఎంతో కొంత చెయ్యాలి అనుకుంటా. ఇప్పుడు అన్నదానం బుక్ తెచ్చాను ఇక్కడికి, అందరి దగ్గర కలెక్ట్ చేస్తానంటే ఒక మేడం అడిగారు, ఏంటి మీరు పిఎంసిలో ట్రెజరీ అయ్యుండి ధ్యాన మహాయాగం బుక్కు తెచ్చి ఇక్కడ మమ్మల్ని అందరిని అడుగుతున్నారు అన్నారు. అమ్మ అవన్నీ మనయ్యే, సార్ ఏది స్థాపించారో అది కాదు, మొత్తం విశ్వం అంతా కూడా మనదే. విశ్వంలో ఎవరైనా ఏదొచ్చి అడిగినా దానికి జవాబు చెప్పడానికి మనం రెడీగా ఉండాలి. వాళ్ళకి చక్కని ఏర్పాట్లు చేయాలి. ఎక్కడ ఏర్పాటు లేకపోతే ఆ ఏర్పాటు చేయాలి. అది మన ఒంటి మీద సారు ఒంటి మీద కూడా తీసేస్తారు. అట్లా మన ఒంటి మీద స్వెటర్ వేసుకున్నాం, చలిగా ఉంది, చలి చలి అనుకుంటున్నారు, తీసివ్వండి, మీకు ఆ చలి ఉండదు. వాళ్ళకి పంచుతున్నారు కదా, విశ్వం మనకి ఆ ఏర్పాటు చేస్తుంది, వాళ్ళకి మనం ఇచ్చింది సేఫ్ అవుతుంది. అందుకని అలాంటి పనులు మనందరం కూడా చేయాలని నేను కోరుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారమ్మా. ఏమీ తెలియదు అంటూనే ఎంత అద్భుతంగా తెలియజేస్తున్నారంటే, మరి ఇక్కడ మోక్ష మార్గ యజ్ఞంలో పత్రీజీ ధ్యాన మహాయాగానికి డొనేషన్ కలెక్ట్ చేస్తున్నారు మీరు. మరి అది ఎంత అద్భుతమైన విషయం.
అది కూడా మనదే కదా, రేపు కావాలి కావాలి కదా, అక్కడ డబ్బు ఎవరైనా ఇస్తారు కోట్లు, కానీ మన కర్మలు పోవాలి.
మనదే.
ఒక మేడము మహబూబ్ నగర్ నుంచి వచ్చారట. అమ్మ నా దగ్గర డబ్బులు ఎక్కువ లేవమ్మా, మా వారు ఇవ్వరు అంది. ఇవ్వరు అంటే వద్దమ్మా, ఒక్కో 100 రూపాయలు ఇవ్వు అన్నాను. ఇంకా పేరు కూడా రాసేవాళ్ళ, మళ్ళీ రేపు పొద్దున్నే రాసేస్తా, రిసిప్ట్ బుక్ లేదన్న. ఆ 100 రూపాయలు తీసుకున్న చేత్తో, అమ్మ నువ్వు ఇచ్చింది ఏంటి అంటే ఈ 100 రూపాయలతో ఒకళ్ళకి భోజనం పెడితే ఒక యోగికి నువ్వు 1000 మందికి భోజనం పెట్టిన సమానం అవుతుంది. మన పురాణం మనుస్మృతిలో ఉంది ఇది. అట్లా అందుకని మీరు 100 రూపాయలు కాదు 50 రూపాయలు ఇచ్చినా మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఇవ్వాలి అని చెప్పా. అవునా అమ్మా, నాకు ఇప్పుడు దాకా అస్సలు ఎవరూ చెప్పలేదమ్మా, నా 100 రూపాయలు పట్టుకుంటే ఇవ్వాలనిపించలేదమ్మా, ఒక 100 రూపాయలు మనం ఇస్తే బాగోదని, కానీ 100 రూపాయలకి ఎంత చెప్పారమ్మా కూర్చున్నా పక్కన అని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిందాము అక్కడ.
చాలా బాగుందమ్మా. మీరు మరి డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నారు. మీరు ధ్యాన మహాయాగంలో ఏదైనా ఆ సమయానికి అనుకూలంగా సేవ చేస్తాను అని చెప్తున్నారు.
అంతే,
ఎలాంటి వయసు వాళ్ళైనా ధ్యాన మహాయాగానికి రావచ్చు.
రావచ్చు.
చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైనా రావచ్చు. అందరికీ అన్ని రకాల వసతులు అందించబడతాయి. ఎలాంటి ఇది ఉండదు. ఇంకా ధ్యాన మహాయాగానికి వస్తే మనం ఎలా మారుతాము, ఏం నేర్చుకోవచ్చు?
ధ్యాన మహాయాగంలో పిల్లల్ని తీసుకురాకూడదు అనుకుంటారు. పిల్లలకి సపరేటు, పిల్లలకి ఆడిస్తారు చక్కగా, టయానికి అన్నీ పెడతారు. చిన్న పిల్లలు ఒక 1 year పిల్లలకు కూడా అలా చేయటానికి ఏర్పాట్లు ఉన్నాయి. పిల్లల్ని తీసుకురావద్దని ఎవరు అనుకోవద్దు, ఎందుకంటే ఆ వయసు పిల్లలతో వాళ్ళు ఆడుకుంటారు. మీ ఒళ్ళో కూర్చుని అక్కడ స్టేజీ దగ్గర కూర్చుంటే వాళ్ళకి బాగోదు, ఇబ్బందిగా ఉంటుంది, బోరు కొడుతుంది.
వాళ్ళకి బోరు కొడుతుంది కూడా.
అందుకని అక్కడ చక్కగా దానిలో పెట్టేస్తే మీరు మీ పిల్లల్ని మీ పని అయిపోయిన తర్వాత చక్కగా తీసుకొచ్చుకోవచ్చు.
సో బాల వికాస్ అనే కేంద్రం.
బాల వికాస్ అనే కేంద్రం అట్లా అలాంటి ఎన్నో. ఇంకా అసలు పిల్లల్ని చూడటానికి కూడా పిరమిడ్ ముందు పెట్టుకుని నేను ఒకసారి 8 మంది పిల్లల్ని తీసుకొచ్చారు. మేము వీళ్ళతో చచ్చిపోతున్నామమ్మా, వీళ్ళని తీసుకొచ్చి ఇంటికాడ వదిలేస్తే మేము హాయిగా స్టేజీ కాడ డ్యాన్స్ చేస్తున్నారు కూచిపూడి నృత్యం, అంటే, అమ్మ మీరు వెళ్ళండి, మీ పిల్లల్ని పెట్టి నేను ఆడిపిస్తాను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
పిల్లలకి చిన్న చిన్న కథలు ఇవి చెబుతా అంటే చక్కగా బల్ల మీద బారు కూర్చున్నారు.
హ్మ్.
నేను కూడా కుర్చీ తెచ్చుకుని ఎక్కడి నుంచోనో కుర్చీ వేసి కూర్చుని వాళ్ళని ఒక 2 అవర్స్ ఉంచుకున్నాను.
హ్మ్.
ఆ 2 అవర్స్కి వాళ్ళు పొంగిపోయారు, అమ్మా మేము భలే డ్యాన్స్ చూసి వచ్చామమ్మా, వీళ్ళు చూడనివ్వరమ్మా మమ్మల్ని అని.
హ్మ్.
అట్లా మనం అలాంటి వాటికి మనందరం కూడా ఏదో ఒకటి ఒక వాళ్ళని వచ్చిన వాళ్ళకి అది అందించాలి. అట్లా అందించటానికి మనం శాయశక్తుల మనకి ఎనర్జీ లేదు అనుకోవద్దు, మనకు ఫుడ్ లేదు అనుకోవద్దు, అన్నీ ఏది లేకపోయినా మనం ఇలాగే ఉంటాం ఈ ఎనర్జీతోనే. వెళ్ళినప్పుడు ఎలా ఉన్నామో అంతకంటే ఎక్కువ ఉంటాం అన్నమాట. అట్లా ఈ ఎనర్జీ మొత్తం కూడా అసలు మామూలు కైలాసపురి అంటే మామూలుదా? ఆ రోజు శివుడు ధ్యానం చేసిన ప్లేసు, ఆయన మొత్తం తిరిగి తిరిగి ఆ ప్లేస్ని ఎన్నుకున్నారు అంటే అది ఎంత గ్రేట్ భూమి. ఆ భూదేవి అక్కడ యజ్ఞానికి మొత్తం తల్లడిల్లిపోయి సంతోషంతో గంతులేస్తూ ఉంటుంటారు. అట్లాగే ప్రపంచమంతా భూదేవి పిరమిడ్లు కడుతున్నారు అంటే ఆ భూమికి ఎంత ఎనర్జీ అమ్మా?
అవును.
సార్ ఒకరోజు చెప్పారు, పిరమిడ్లో ఒక గుళ్ళో కృష్ణుడు గుళ్ళో కృష్ణుడు కూర్చుంటాడమ్మా, రాముడు గుళ్ళో రాముడు కూర్చుంటాడు ఇలా, కానీ మన పిరమిడ్లో ముక్కోటి దేవతలు కూర్చుంటారు అన్నారు.
వావ్! వావ్!
అది మామూలు కాదు కదా. అట్లా పిరమిడ్ కట్టారు అంటే మా పాప వాళ్ళు కట్టారు, ధ్యానం చేయరు అంటే పర్వాలేదు నాకేం అనిపించదు, కట్టారు. భూదేవి తల్లికి ఎనర్జీ వస్తుంది, చుట్టూ అందరికీ ఎనర్జీ వస్తుంది, చాలది. ఆయన కట్టడమే గొప్ప అనుకుంటాం మా అల్లుడు గారు. అది
అమ్మ మరి మీరు ఇందాక అన్నారు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుందని. అంటే ధ్యానం ఒకటే కదమ్మా ధ్యాన మహాయాగాలలో, మరి డ్యాన్సులు కూడా ఉంటాయా?
అన్ని 16 కళలు ఇస్తారు. కృష్ణుడు సోలాకళా సంపూర్ణుడు.
హ్మ్.
అట్లాగే అక్కడ 16 కళలు ఉంటాయి.
హ్మ్.
ఏ రోజు ఎవరికి ఏది ఆనందమో కాదు, అక్కడికి వచ్చేసరికి అందరూ ఇదేనా అనుకుని కొంతమంది ఏదో పోతూ ఉంటారు అటు ఇటు.
హ్మ్.
కానీ మళ్ళీ వచ్చి చూసి ఎవరన్నా ఒకళ్ళు వాళ్ళు చెప్పంగానే రేపు పొద్దున్నే వచ్చి అక్కడ కూర్చున్నాను నేను ఎంతోమందిని చూసా.
హ్మ్.
ఎందుకంటే ఒక్క ప్రోగ్రాం కాదు, మనకు 16 కళ్ళు చూపిస్తాడు ఆయన అక్కడ.
హుహు.
అందుకని 16 కళ్ళు అందరికీ నచ్చుతాయి, ఎందుకంటే అది దైవశక్తితో కూడింది. అందుకని ఏది ఏది ఏ ప్రోగ్రాం వేసినా కానీ అందరూ రావటానికి సిద్ధంగా ఉంటారు. ఇలా కొంచెం ఇబ్బందులతో పిల్లలను చలను అలా అనుకునే అవసరమే లేదు. అన్నిటికీ అన్నీ అక్కడ సమకూర్చి పెట్టి ఉన్నాయి. ప్లేట్ నిండా పంచపక్ష పరమాణాలు వడ్డించారు ఆయన. కానీ తినటానికి మనకేంటి చెప్పు, అలా తినాలి మనం వచ్చి అక్కడ. అది
అంటే సంగీతము ఉంటుంది, నృత్యము ఉంటుంది, ధ్యానము ఉంటుంది.
నృత్యం ఉంటుంది, ధ్యానం ఒక్కటే కాదు, ధ్యానంలో ఆయనకి సంగీతం అంటే మహా ఇష్టం. ఇప్పుడు మనకి ఈ 6 రోజులు మట్టి సంగీతంతో మైమర్చిపోతున్నారు. ఇవాళ సంగీత కళాకారులను చూసి నిజంగా వాళ్ళకి పాదాభివందనలు. ఎంత మనందరం కూడా ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. ఎందుకంటే అసలు ఆ సంగీతంతో మైమర్చిపోతున్నారు. లేకపోతే 3 గంటలు కూర్చోగలమా? నేను కూర్చోలేను, అందరి సంగతి ఎవరు కూర్చోలేరు. పెద్దవాళ్ళందరూ 70 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు, 80 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. 3 అవర్స్ ఇంట్లో కూర్చుంటామా చెప్పండి?
కూర్చోలేము.
ఇక్కడ ఆ సంగీతంతోనే మైమర్చి అసలు టైం తెలియట్లా.
అంతా అయిపోయి క్లాప్స్ కొట్టేటప్పుడు తెలుస్తుంది. తెరిచాక కూడా ఇంకా కళ్ళు ఏంటో బరువుగా ఏదో కళ్ళల్లో ఏమైనా పడిందేమో అన్నట్టు ఉంటుంది. అంటే అంత మనకి ఆ ఎనర్జీ అట్లా ఉంటుంది అనమాట. మనందరి తరఫున మొత్తం చూసే ప్రపంచంలో చూసే విశ్వంలో చూసే అందరి తరఫున మనం ఆ సంగీత కళాకారులకి కృతజ్ఞత తెలుపుకుందాం.
మరి అమ్మ మీ తరపు నుండి ఒక్కసారి ఈ ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం.
ధ్యాన మహాచక్రానికి ఆహ్వానం మేము కనిపించిన వాళ్ళందరికీ, మాది మహాశక్తి పిరమిడ్ ధ్యాన జగత్, అక్కడ వచ్చిన వాళ్ళందరికీ అమ్మ మీరు రండి, మీతో పాటు మీ చుట్టాలను తీసుకురండి, మీ ఫ్రెండ్స్ని తీసుకురండి, మీ పక్క వాళ్ళని అందరినీ. వాళ్ళు రాలేను అంటే డబ్బులు పెట్టుకోలేనంటే వాళ్ళకి డబ్బులు కూడా పెట్టుకుని ఛార్జీలు పెట్టుకుని రండి. కైలాసపురి రావాలంటే 10 నిమిషాలకు ఒక బస్సు ఉంది, అక్కడి నుంచి సర్వీస్ ఆటోలు ఉంటాయి, మన వ్యాన్లు ఉంటాయి. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరు అక్కడ కట్టాలు దిగారంటే కైలాసపురి తీసుకురావటానికి రెడీగా ఉన్నారు. అది మన పుట్టింటికి వెళ్ళాలంటే ఎన్ని ఇబ్బందులు పడతాము, బస్సులు ఎక్కి వెళ్ళట్లా. దానికంటే పుట్టింట్లో కంటే కూడా లక్ష కోట్ల రెట్టు ఆనందాన్ని మనం అక్కడ పొంది రాగలం. అందుకని మీరందరూ రావాలని నేను అందరికీ కూడా ఆహ్వానం ఇస్తా, అందరికీ చెబుతానన్నమాట. అట్లా కూరగాయలు మార్కెట్కి వెళ్తే కూరగాయలు వాళ్ళకి చెబితే అమ్మమ్మ మాకు పనులు ఉంటాయి ఎలా కుదురుతాయి అంటే, తల్లి మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనో లేకపోతే మీ తమ్ముళ్ళ ఇళ్ళలోనో పెళ్ళిందంటే వెళ్ళరా మీరు అన్న. ఎందుకు వెళ్ళమమ్మా, వెళ్ళకపోతే ఎట్లా అంది ఒక ఆమె. అంటే కాదమ్మా అట్లాగే రండి అమ్మా, అక్కడ వంట చేసే పని లేదు, చక్కగా భోజనం చేయొచ్చు, పడుకోవటానికి ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు అంటే 3 years ముందు ఒక కూరగాయలు ఆమె ముగ్గురిని తీసుకుని వచ్చింది. వచ్చి ఆమె అంటుంది, అసలు మళ్ళీ మీరు కనపడలేదమ్మా చెబుదామంటే నాకు ఆ జనంలోను అసలు ఎంత బాగుందమ్మా, మేము కూరగాయలు అమ్ముకుంటే అక్కడ భోజనం పెడతా సరిపోతుంది మాకు, కానీ ఇక్కడికి వస్తే భోజనమే పెడుతున్నారు కదా, కూరగాయలు అమ్ముకోకపోతే ఏమైందమ్మా, భోజనం కోసమే కదా మేము చేసేది, అందుకని మేము వస్తామమ్మా ప్రతిసారిను, కానీ మాకు గుర్తుండదేమో, ఒకసారి మీరు గుర్తు చేయండి అమ్మా, ఎందుకు వెళ్ళాము మేము ధ్యాన మహాయాగానికి, ఆ కర్మలు తీసుకోవడానికి అన్నదానం బుక్ తీసుకుని వెళ్తే 9,000 వచ్చినాయి ఆ కూరగాయల మార్కెట్లో. అమ్మ మీరు ఒక 100 ఇవ్వండి చాలమ్మా అంటే, 100 ఎందుకమ్మా మేము ఖర్చు పెట్టుకోమమ్మా, 200 ఇస్తామమ్మా, 500 ఇస్తామని 9,000 అయినాయి ఒక సంవత్సరం. అది మామూలు విషయమా చెప్ప? అసలు మామూలుగా ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఇవ్వాలంటే ఆలోచించి 1000 రూపాయలు ఆంటీ వచ్చింది బాగోదని ఒక 1000 ఇస్తారు. వాళ్ళు ఇచ్చింది ఎంత గొప్పదే కదా, అట్లా అనిపిస్తుంది అనమాట నాకు.
Thank you madam. మరి ఎంతో అద్భుతంగా పత్రీజీ ధ్యాన మహాయాగం గురించి, మరి మీ సేవ గురించి ఎంతో అద్భుతంగా తెలియజేశారు. చాలా చక్కగా చెప్పారు madam. Thank you, thank you so much.
నాకు కాదమ్మా thanks ఆ బంగారు తండ్రికి, జగద్గురుకు మనం ఎంతో చాలా కోట్ల కోట్ల కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మీ అందరికి కూడా విన్న వాళ్ళందరూ ధ్యాన మహాయాగానికి తప్పకుండా రావాలని నేను కోరుకుంటున్నాను.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా, అంగరంగ వైభవంగా డిసెంబర్ 21 నుండి 31 వరకు కైలాసపురి ప్రాంగణంలో జరగబోతున్న ధ్యాన మహాయాగానికి ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.